బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై అని చెప్తారు అరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టించినాడు మీ గవర్నమెంట్ గవర్నమెంట్లో బస్సులు తగలు పెట్టారు నా అంతకైనా నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏర్చలే దీనికి ఎడతాను అయినా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు తప్పు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐకి లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఉదయం కాసి ఏం చేసుకున్నావురా జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు ఆ బస్సు కారమీ లేదు బస్సు ఇచ్చినట్టు నిలబెట్ ఆ పోతే పది లక్షలు పోయితే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం మళ్ళీ అమ్మ ఇంకో బస్సుకి వస్తారా కాల్చిపో వర్సం పెట్టినాడే రే నేనే భయపడతాను అనుకుంటున్నారా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రే అది మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు అంటే ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారు ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గునా కొడుకులు కొడుకు సర్క్యూట్ కాదని కాలినక బస్సు అంతా ఆ హీట్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో